మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారు ఈ రోజు పాచికల ద్వారా జనవరి మాసంలో రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేస్తారు. అంతకంటే ముందు మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కమెంట్ రూపంలో మాకు తెలియజేస్తే నెక్స్ట్ కార్యక్రమంలో గురుగారు దాని గురించి వివరిస్తారు. ముఖ్యంగా ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు పెట్ మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో మీ సమస్య కూడా నెక్స్ట్ కార్యక్రమంలో గురుగారు తెలియజేస్తారు. ఫస్ట్ గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
గురుగారు, ముఖ్యంగా చూస్తున్నాగానే రెండు వేల ఇరవై ఆరుకి వచ్చేసాం, జనవరి మాసం కూడా స్టార్ట్ అయిపోయింది. సో ముఖ్యంగా చూసుకుంటే వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు?
తప్పనిసరిగా తల్లి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభం కానున్నది. జనవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరికి గత పదకొండు సంవత్సరాల నుంచి ఎక్కడ ఎదుగుదల లేదు. ఎంతో రకరకాల ఉద్యోగాలు, రకరకాల వ్యాపారాలు, రకరకాల ప్రయాణాల్లో ఉన్నారు వీళ్ళు. కాబట్టి ఎప్పటి వరకు వీరి జీవితం నిరుత్సాహంతో ఉండిపోతుంది. వీరికి ఎక్కడి నుంచి ఎలా ఉండబోతుంది, జనవరి మాసంలో ఎలా ఉండబోతుందో ఒకసారి చూసి చెప్తాం. జనవరి మాసంలో వృషభ రాశి వారికి పెద్దగా ఆశించినటువంటి ఫలితాలు లేవు. అంటే ఇంకా ఉగాది వరకు కొనసాగేటువంటి ప్రయత్నమే ఉన్నది. కాబట్టి ఇప్పటికిప్పుడు జనవరి మాసంలో వీళ్ళకి పెద్దగా మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఏం లేవు. కానీ వీరికి బంధువుల నుంచి సహాయ సహకారాలు జనవరి మాసంలో అందుతున్నాయి. అది ధన రూపంలోనూ, వస్తు రూపంలోనూ, మాట రూపంలోనూ ఒక సహాయం అయితే మాత్రం జరుగుతుంది వీళ్ళకి. అది బలమైనటువంటి సహాయంగానే భావించాలి. ఉద్యోగం పోతే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారంలో నష్టం వస్తే దానికి సంబంధించి ఏదో రకంగా వీరికి ఆ బంధు ప్రీతి నుంచి మంచి యోగం అనేటువంటిది జనవరి మాసంలో ఉందని చెప్పచ్చు.
గురుగారు, ముఖ్యంగా మరి వృషభ రాశి అంటే స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు.
అవును,
స్త్రీలకు ఎలా ఉందంటారు, పురుషులకు ఎలా ఉందంటారు?
తప్పనిసరిగా. స్త్రీలకు వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి, కొత్త వ్యాపారం ప్రారంభిస్తే మా భవిష్యత్తు బాగుంటుందేమో అని ఒక ఆశాజనకమైనటువంటి విధానంలో వాళ్ళు ఉంటారు. కానీ వృషభ రాశి వారు స్త్రీమూర్తులు కొత్త వ్యాపారాన్ని నిస్సంకోచంగా ప్రారంభం చేయడానికి నిర్ణయం తీసుకోవచ్చు. ఇందులో పురుషులకు ఎలా ఉండబోతుంది అని అడిగితే పురుషులకు పెద్ద ఆశాజనకంగా ఉండదు. ఇక్కడ ఆల్రెడీ ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యాపారం కావచ్చు, కొత్తగా పెట్టాలనుకున్నటువంటి వ్యాపారం కావచ్చు, ఒకప్పుడు ఎలాగైతే ఉందో ఇప్పుడు అలాగే ఉంటుంది. ఇందులో ఏ మార్పులు, ఏ విధానాలు ఇందులో లేవు. కాబట్టి స్త్రీమూర్తులకి వ్యాపార పరంగానైనా కానీ మేషరాశి ఈ వృషభ రాశి వారికి బాగుంది.
గురుగారు, మరి ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉంటుందంటారండి?
విద్యార్థిని విద్యార్థులకు ఈ వృషభ రాశిలో ఎలా ఉండబోతుంది? వీరు చక్కటి గౌరవాలు, మంచి సానుకూలత, బాగా చదువుల పట్ల బాగా ఆసక్తి, జీవితంలో ఏదో సాధించాలనేటువంటి తపన విద్యార్థుల నుంచి ఇద్దరికీ కూడా అనుకూలంగానే ఉంది, బ్రహ్మాండంగా ఉన్నది.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి, వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి గతం నుంచి పోల్చుకున్నట్టయితే చాలా సమస్యలు ఉన్నాయి. అంటే ఎక్కడ వీళ్ళు ఉద్యోగం చేసినా కానీ వీళ్ళకి అందరూ శత్రువులే. పాపం వీళ్ళు ఏం చేయరు, శత్రువులు ఆటోమేటిక్గా పుట్టుకొస్తుంటారు. అది ఇప్పుడు జనవరి మాసంలో ఎలా ఉంది, దాని యొక్క విధానాలు ఎలా ఉన్నాయో చూద్దాం. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి తల్లి వీళ్ళకి. ఈ కొత్త కొత్త పరిచయాలు ప్రేమలకు దారితీస్తాయి, రకరకాల బంధాలకు దారితీస్తాయి, రకరకాల విధానాలకి ఈ వృషభ రాశి వారికి జనవరి మాసంలో శ్రీకారం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్తాను.
గురుగారు, ముఖ్యంగా ఈ ఉద్యోగ వ్యవస్థలో ఉన్నవారు ఏదైనా ఉద్యోగం మార్చాలి, ఆఫర్ వచ్చింది మారుస్తామని చాలా మంది అనుకుంటుంటారు కదా, వాళ్ళు మార్చొచ్చు అంటారా మరి ఒకసారి?
అవును, ఉద్యోగ ప్రయత్నం సంస్థల నుంచి మారేటువంటి వాళ్ళు మారచ్చు, బ్రహ్మాండంగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి లేదు.
ఎవరైతే వివాహం కోసం ప్రయత్నిస్తున్నారో వివాహ యోగం ఉందంటారా?
వృషభ రాశి వారికి వివాహ ప్రయత్నం కానీ చేస్తే ఎలా ఉంటుంది, అందులో స్త్రీల పురుషులు కూడా మనం చూడొచ్చు తల్లి. వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వీళ్ళకి ఎలా ఉండబోతుంది. స్త్రీలకు వివాహ ప్రయత్నాలు కానీ చేస్తే వృషభ రాశి వారికి జనవరి మాసంలో అనుకూలంగానే ఉన్నది, పురుషులకు అనుకూలంగానే ఉన్నది, కాబట్టి ఇబ్బంది లేదు. కాబట్టి కళ్యాణ గడియలు ఆసన్నమైనవి అనే చెప్పవచ్చు
ముఖ్యంగా గురుగారు కళ్యాణం అయిపోగానే సంతానం కోసం ఎదురు చూస్తుంటారు. చాలా మందికి ఈ టైంలో సంతానం కలగట్లేదు. సో వారికి సంతాన యోగం ఉందంటారా? ఒకవేళ లేని వారికి ఎలాంటి రెమెడీస్ ఏమైనా చెప్పండి.
తప్పనిసరి. ఇక్కడ కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి సంతానానికి సంబంధించినంత వరకు రాహు అనుగ్రహం కావాలి అని చెప్తుంది. అంటే రాహు సంబంధించినటువంటి చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే కాస్త అనుకూలమైనటువంటి సమయం వీళ్ళకి ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. అలాంటి పరిహారాలు నేను ఆఖరిలో తెలియజేస్తాను.
గురుగారు, ముఖ్యంగా ఈ కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? పురుషులకి, స్త్రీలకి.
వృషభ రాశిలో జన్మించినటువంటి వారు సినీ రంగంలో కానీ కళాకారుల విధానంలో కానీ ఉన్నటువంటి వాళ్ళకి స్త్రీలకు పెద్దగా ఆశించిన ఫలితాలు అయితే ఏం లేదు, ఎదురు చూడాలి ఇంకా. పురుషులకు కూడా అంతే. కాబట్టి పెద్దగా రాణింపు అయితే ఏమీ లేదు. వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు కళారంగంలో ఉన్నటువంటి వారికి పెద్ద యోగకరమైనటువంటి సమయం అయితే కాదు.
రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అమ్మ చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వృషభ రాశిలో జన్మించిన వాళ్ళైతే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ప్రయాణం చేయండి, ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, ముఖ్యంగా ఓన్ బిజినెస్, కొత్త సంవత్సరం వచ్చింది, కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటారు కదా, వారికి ఎలా ఉంటుందంటారు? ఒకవేళ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం కరెక్ట్ అంటారా?
మేష్ ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి వ్యాపార విధానంలో ఎలా ఉండబోతుంది?
పర్వాలేదు తల్లి, అంత సూపర్ కాదు, అంత ఎక్కడున్నారో అక్కడే ఉంటారు.
గురుగారు ముఖ్యంగా ఆ, విదేశాలకు వెళ్ళాలని చాలా మంది చూస్తున్నారు ఇప్పుడు, అక్కడ చదువుకోవడానికైనా సెటిల్ అవ్వడానికైనా.
అవును,
సో ఆ యోగం ఉందంటారా ఈ వృషభ రాశి వారికి?
అది కూడా చూడాలి తల్లి. వీరు ప్రయత్నాలు కాస్త విఫలమయ్యేటువంటి అవకాశాలు, ఎందుకంటే కాస్త జటిలంగానే ఉంటుంది. విదేశీయానం వెళ్ళాలన్నా, ఎక్కడైనా స్థిరపడాలన్నా, పెద్ద పెద్ద ఉద్యోగ ప్రయత్నాలు చేయాలన్నా కాస్త స్లోగా ఉంటుంది.
ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు?
వృషభ రాశి వారికి ఆర్థిక స్థితిగతుల్లో ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, ఖర్చులు ఎక్కువ ఉన్నాయి ఈ జనవరి మాసంలో ఖర్చులు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు యాభై వేల రూపాయలు సంపాదిస్తే ఇంకొక పదివేల రూపాయలు అప్పు చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడుతుంది. అంటే తెలియకుండానే వీరికి ఆ పరిస్థితులు ఏర్పడతాయని చెప్పొచ్చు.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు మరి?
వృషభ రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విధానంలో కాస్త జాగ్రత్తలు పాటించాలి. మరి ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయని అనేటువంటిది ఏంటంటే, స్త్రీలకు సంబంధించినంత వరకు కూడా వీరికి కీళ్లకు సంబంధించినటువంటి రోగాలు బయటపడతాయి.
గురుగారు ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు దూర ప్రయాణాలు అంటే ఇంతకుముందు మనం రాజకీయ వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం.
అవును,
సో దూర ప్రయాణాలు రాజకీయ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
సో వారు చేయొచ్చు అంటారు?
దూర ప్రయాణాలు ఎవరైనా చేయొచ్చు తల్లి. ఈ వృషభ రాశి వారికి దూర ప్రయాణాలు చేసేటప్పుడు పెద్దగా ప్రమాదాలు ఏమి లేవు, బాగానే ఉంటుంది, చేసుకో.
ముఖ్యంగా మరి వచ్చేసిన సంక్రాంతి రైతులకు ఎలా ఉంటుందంటారు?
అవును, వృషభ రాశిలో ఉన్నటువంటి రైతన్నలకు బ్రహ్మాండంగా ఉంది.
గురుగారు మరి ఓవరాల్ గా అందరికీ బాగుండాలంటే వృషభ రాశి వారికి ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి రెమెడీస్ చెప్తారు?
తప్పనిసరిగా అద్భుతమైనటువంటి పరిహారాలు. ఎవరికైతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారు నేను చెబుతున్నటువంటి ఈ ఉపద్రవాలు అవేమి శాశ్వతం కాదు, పోతాయి. కానీ మానవ ప్రయత్నంగా మనం ఏదైనా చేయాలి. అలాంటి చిన్న చిన్నపాటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఉపశమనం జరిగి మంచి యోగం అనేటువంటిది అనుకూలత ఏర్పడుతూ ఉంది. మరి ఎలాంటి పరిహారం చేసుకొని ఈ వృషభ రాశి వాళ్ళు అని అంటే, ఏదైనా ఒక పౌర్ణమి రోజు లేదా అమావాస్య రోజు గృహము దగ్గర అంటే ఇంట్లో ఒక తీపి పదార్థాన్ని సిద్ధం చేసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా హనుమాన్ దేవాలయానికి వెళ్ళండి. అక్కడ స్వామివారికి ఆ ప్రసాదాన్ని ఇచ్చిన తర్వాత మీరే స్వయంగా ఆ ప్రసాదాన్ని తమలపాకుల్లో పెట్టి వచ్చినటువంటి భక్తులకు అందజేసేలా ప్రయత్నం చేసుకోండి. అలా కనీసం ఒక ఇరవై మందికి తగ్గకుండా మీరు ప్రయత్నం చేయగలిగితే జనవరి మాసంలో మీకు అద్భుతంగా ఉంటుంది.
గురుగారు మొత్తం మీద జనవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభం తల్లి. నమస్కారం.